సో నిన్న మనము నిన్న మొన్న కూడా ధ్యానం ప్రాక్టీస్ చేసాం అగ్నిహోత్రం అయిన తర్వాత. అందులో ఏం చేసామంటే మనసుని లగ్నం చేయడానికి ఒక యాంకర్ని యూజ్ చేసుకున్నాం. అంటే శ్వాస పైన కానీ, లేకుంటే ఇష్ట దైవం మూర్తి పైన కానీ, లేదంటే ఒక మంత్రం కానీ, ఇది మనకి మనసుని అటు ఇటు వెళ్ళిపోనివ్వకుండా పట్టుకోవడానికి ఒక యాంకర్గా పనికొస్తుంది. ఈ యాంకర్ ఉన్నంత వరకు సులువుగా మనసు అక్కడ ఉంటుంది, లగ్నమై ఉంటుంది. అక్కడ కూడా అంత ఈజీ ఏం కాదు, యాంకర్ ఉన్నా కూడా అటు ఇటు వెళ్ళిపోతుంటుంది. But still much easier to practice. ఇవాళ నుంచి మనము నెక్స్ట్ లెవెల్ ప్రాక్టీస్కి వెళ్తున్నాం. ఇందులో మనము శూన్య స్థితికి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. శూన్య స్థితి అంటే అసలు ఆలోచనలే లేని స్థితి. ఈ శూన్య స్థితిలో ఏమవుతుందంటే మన యాంకర్ అనేది ఏముండదు. అంటే మనం ఫోకస్ చేయడానికి భగవంతుడి మూర్తి కానీ, లేకపోతే శ్వాస కానీ, లేదంటే మంత్రం కానీ, ఇది తీసుకోకుండా మనసుని ఒక శూన్య స్థితిలో ఉంచే ప్రయత్నం చేస్తాం. ఈ శూన్య స్థితి ప్రాక్టీస్ అనేది చాలా చాలా ఎఫెక్టివ్ అనమాట. శూన్య స్థితి అంటే థాట్లెస్ స్టేట్ అనమాట. సైలెంట్గా ఉంటుంది మనసు. జనరల్గా మనము సైలెన్స్ అంటే ఎవరితో మాట్లాడకుండా ఉండడం సైలెన్స్ అని అనుకుంటాం. ఎవరితో మాట్లాడకుండా ఉన్నా కూడా మనలో కూడా ఇంటర్నల్గా మాటలు నడుస్తూ ఉంటాయి, చాటర్ నడుస్తుంటుంది. ఒక పుస్తకం చదువుతున్నా కూడా మనం ఆథర్తో కాన్వర్సేషన్లో ఉన్నట్టు అనమాట. లేదు ఒక థాట్లెస్ స్టేట్, మన లోపల జరిగేటువంటి కాన్వర్సేషన్ కూడా జరగకూడదు. ఆ స్టేట్కి రావాలి. ఆ స్టేట్కి రావాలి అంటే మనం ఏం చేయాలి? థాట్స్ని, ఆలోచనల్ని గమనించడం ద్వారా ఆలోచనలు లేని స్థితికి వెళ్ళాలి. ఇదివరకు ఏం చేసాము? భగవంతుడి మూర్తినో లేకపోతే శ్వాసనో యాంకర్గా తీసుకుని ఆలోచనలని వాటివైపు వెళ్లకుండా మళ్ళకుండా ఆలోచనలు లేకుండా ఆ భగవంతుడి మూర్తిని లేదంటే శ్వాసని లేదంటే మంత్రాన్ని ఆధారంగా తీసుకున్నాం. ఇప్పుడు ఆధారం ఏమి లేదు మనకి. ఆధారం ఏమి లేకుండా మనము ఆలోచన లేని స్థితికి వెళ్ళగలమా? ఇది మనం ఇవాళ ట్రై చేసి చూద్దాం. ఆలోచనలు మనకి సుమారు రోజుకి యాభై వేల నుండి అరవై వేల ఆలోచనలు వస్తాయి. ఇన్ని ఆలోచనలు, అసలు మనకి ఇన్ని ఆలోచనలు ఉన్న సంగతే తెలియదు. ఎందుకు ఇన్ని ఆలోచనలు వచ్చేస్తున్నాయి? ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి? మీరు కర్పూరం వేసినా ఒక్క నిమిషం అలా వెలిగి అలా ఆరిపోతుంది, పెద్దగా ఉపయోగం ఏం లేదు. ఆ దీపానికి దగ్గరగా ఉన్నటువంటి ఆ పిడక మీద అలా కొంచెం కొంచెం నెయ్యి వేస్తుంటే వెలుగుతుంది. సో ఇవి ఈ ఆలోచనలన్నీ కూడా ఒక ధారా ప్రవాహంలాగా కంటిన్యూస్గా వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా కంటిన్యూస్గా వెళ్ళిపోతున్నటువంటి ఆలోచనలకి అడ్డుకట్ట వేయాలి అంటే అంత సులువేం కాదు. ఆలోచనలు వద్దు అని బలవంతంగా కళ్ళు మూసుకున్నా కూడా వస్తూనే ఉంటాయి ఆలోచనలు. దేనైనా ఆపగలమేమో కానీ ఆలోచనలు ఆపలేము. మరి ఎట్లా ఆలోచన లేని స్థితిని సాధించడం? ఆలోచనల్ని గమనించడం ద్వారా ఆలోచనలు లేని స్థితిని సాధించాలి. ఇది ఇవాళ మనం చేయబోయే ప్రాక్టీస్. ఏం గమనించాలి? ఆలోచనలు గమనించాలి. ఎలా గమనించాలి? డిటాచ్మెంట్తో గమనించాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా ఆలోచనలకి
అతుక్కుపోకుండా, ఆలోచన ప్రవాహంలో కొట్టుకుపోకుండా లేదా ఆలోచనలో మునిగిపోకుండా ఆలోచనల్ని గమనించాలి. ఓకే, అలా గమనించినప్పుడు జనరల్గా మనం గమనిస్తే ఈ యాభై వేలు అరవై వేల ఆలోచనల్లోని మనం గమనిస్తే రెండే రెండు ముఖ్యమైన రకాల ఆలోచనలు ఉన్నాయి. ఒకటి మనకి ఆనందాన్ని ఇచ్చే ఆలోచనలు, రెండు మనల్ని బాధ పెట్టే ఆలోచనలు. ఇవే ఉంటాయి మెజారిటీ. ఇవి కాకుండా ఇంకొన్ని మిస్సెల్లినియస్ ఆలోచనలు ఉండొచ్చు. అక్కడ ఏదో పక్షి సౌండ్ వస్తుంది, ఏదో బైక్ వెళ్ళిన సౌండ్ వస్తుంది, ఇక్కడ ఏదో కొంచెం డిస్కంఫర్ట్ ఉన్నది, ఎలా ఏదో మిస్సెలేనియస్ ఆలోచనలు చాలా కొంచెం ఉంటాయి. మెజారిటీ ఆఫ్ the ఆలోచనలు ఆనందాన్ని ఇచ్చే ఆలోచనలు లేదా బాధ పెట్టే ఆలోచనలు. వాటిల్లో కూడా గతానికి సంబంధించిన ఆలోచనలు, జరిగిపోయిన వాటిల్లో ఆనందాన్ని ఇచ్చే ఆలోచనలు ఉంటాయి కొన్ని, బాధ పెట్టే ఆలోచనలు ఉంటాయి. భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు, భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు ఏదైనా మంచి మనకి నచ్చ మనకు నచ్చనివి ఏమైనా జరుగుతాయేమో భయం ఉంటే బాధ కలుగుతుంది. సో రెండే రెండు రకాలు, సంతోషాన్ని పెట్టి ఇచ్చేవి, బాధ పెట్టేవి. అవి కూడా గతానికి సంబంధించినవి, భవిష్యత్తుకు సంబంధించినవి, ఇంతే ఆలోచనలు ఉంటాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే తామరాకు మీద నీటి బొట్టులాగా ఈ ఆలోచనలని గమనిస్తూ డిటాచ్మెంట్తో గమనించాలి. డిటాచ్మెంట్తో గమనించడం అంటే ఇది మన మన జీవితానికి సంబంధించని ఆలోచన అయితే ఎలా చూస్తాం? జనరల్గా ఏదో ఇక్కడ మెడ నొప్పి వస్తుంది అని గుర్తొచ్చింది, ఆ మెడ నొప్పి వస్తుంది, డాక్టర్ ఏమో ఎంఆర్ఐ తీయించుకోమన్నాడు, ఇప్పుడు దాకా తీయించుకోలేదు, అర్జెంటుగా వెళ్ళి తీయించుకోవాలి. ఆపరేషన్ చేయించుకున్నప్పుడు కాలు చేయి పడిపోయింది, నాకు కూడా కాలు చేయి పడిపోతే ఎలాగా, నా పిల్లల సంగతి ఎలాగా, వాళ్ళ చదువుల సంగతి ఎలాగా, వాళ్ళ పెళ్ళిళ్ళ సంగతి ఎలాగా, ఇలా ఇక్కడ డిస్కంఫర్ట్ దగ్గర నుండి పిల్లల పెళ్ళిళ్ళ వరకు వెళ్ళిపోయాము. ఓకే, అంటే ఈ ఆలోచనలన్నీ కూడా ఒక ధారా ప్రవాహంలాగా ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదానికి ఒకటి లింక్ వేసుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. ఇప్పుడు డిటాచ్మెంట్తో ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తే, ఆలోచనలు చూడడం స్టార్ట్ చేస్తే ఏమవుతుందంటే, ఈ ఆలోచన నాది కాదు అనుకున్నప్పుడు ఆ ఆలోచనకు అతుక్కుపోం, అప్పుడు ఒకదానికొకటి లింక్ వేసుకుంటూ వెళ్ళిపోం. ఇండివిజువల్గా ఒక్కొక్క ఆలోచనను చూడగలిగే శక్తి వస్తుంది. ఇది ఎలాగో చెప్పే ముందు మనం కొద్దిగా బియ్యం తీసుకుందాము. బియ్యం తీసుకుని నెయ్యి తీసుకుని ఒక చుక్క నెయ్యి వేసి రెండు భాగాలు చేద్దాము. ఒక భాగం కుడి చేతిలో తీసుకుందాము,
ఏంటి కావాలి? ఏ, అలా చెప్పు. అలా సరే, ఇద్దరు చేయొచ్చా, ఒకళ్ళే చేయాలి?
ఒక భాగం కుడి చేతిలో తీసుకుందాం. అదే మీ దగ్గరున్న అగ్నిని బట్టి అనమాట. అగ్ని ప్రజ్వలిస్తుంటే బాగా ఓ ఇద్దరు చేసినా పర్వాలే, లేకపోతే అజీర్తి చేస్తుంది. అగ్ని తక్కువను మీరు హవనం ఎక్కువ ఇచ్చేస్తే.
కుడి చేతిలోకి తీసుకోండి, అంతా కాదు సగమే. నాతో పాటు చెప్పండి. ఓం సూర్యాయ స్వాహ,
ఓం సూర్యాయ స్వాహ.
సూర్యాయ ఇదం నమమ.
సూర్యాయ ఇదం నమః.
మిగిలినదంతా కుడి చేతిలోకి తీసుకోండి. ఓం ప్రజాపతయే స్వాహ,
ఓం ప్రజాపతయే స్వాహ.
ప్రజాపతయే ఇదం నమమ.
ప్రజాపతయే ఇదం నమః.
మనం ఆహుతి ఇవ్వకపోయినా మనం అక్కడ కూర్చుంటే ఆ ప్రభావం మనందరి మీద ఉంటుంది. అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ ఉంటుంది, ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకే కాదు. సో డిటాచ్మెంట్ ఎలా ప్రాక్టీస్ చేయాలి? ఆలోచనల్ని ఆలోచనలకు అతుక్కుపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? జనరల్గా ఫర్ ఎగ్జాంపుల్ మీరు కౌన్ బనేగా కరోడ్పతి ఏదో చూసారనుకోండి, అందులో ఎవరికో పది కోట్లు ప్రైజ్ మనీ వచ్చింది. అప్పుడు ఈ పది కోట్ల ప్రైజ్ మనీ గురించి మీరు ఎంతసేపు ఆలోచిస్తారు? ఇవన్నీ ఆలోచిస్తారా? అరే పది కోట్లు వచ్చింది, అతనికి ఎలా ఇస్తారు? చెక్ ఇస్తారా, క్యాష్ ఇస్తారా, డీడీ ఇస్తారా, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తారా, టీడీఎస్ ఎంత కట్ చేస్తారు, బ్యాంకులో పెట్టుకుంటాడా, షేర్ మార్కెట్లో పెడతాడా, రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తాడా, మ్యూచువల్ ఫండ్స్లో పెడతాడా, నామినీని ఎవరు పెడతాడు, ఇవన్నీ మీరు ఆలోచిస్తారా?
మనకు అనవసరం.
అదే మీ డబ్బులు ఒక పదివేలు అయితే దాని గురించి ఆలోచిస్తారు. మనం ఏం చేయాలంటే ఇది మనది కాకపోతే, ఈ ఆలోచనలు మనవి కాకపోతే మనం ఎట్లా వాటిని చూస్తామో అట్లా ఆలోచించాలి. మీరు ఏదో సీరియల్ చూస్తున్నారు, సినిమా చూస్తున్నారు, హీరో చచ్చిపోయాడు. అయ్యో హీరో చచ్చిపోయాడు, చిన్నపిల్లలు ఉన్నారు, భార్య మళ్ళీ పెళ్లి చేసుకుంటుందా, పిల్లల చదువుల సంగతి ఏమిటి, పిల్లల పెళ్ళిళ్ళ సంగతి ఏమిటి, ఇతనికి ఏమైనా ఇన్సూరెన్స్ ఉన్నదా, ఆ ఇన్సూరెన్స్ ఏ బ్యాంక్లో తీసుకున్నాడు, డాక్యుమెంట్ ఎక్కడ దాచాడు, ఇవన్నీ ఆలోచిస్తారా? కానీ మనకు సంబంధించిన చిన్న మెడనొప్పి వచ్చినా కూడా ఆలోచిస్తాం. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ ధ్యానం శూన్యస్థితిని ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మనకు వస్తున్న ఆలోచనలు మనవి కాకపోతే, టీవీ సీరియల్లో ఎవరిదో అనుకోండి, అప్పుడు మనవి కాకపోతే మనం ఎట్లా వాటిని గమనిస్తాం? పూర్తి డిటాచ్మెంట్తో మనము గమనిస్తాం. అలా గమనించడాన్ని ప్రాక్టీస్ చేస్తాం అన్నమాట. అర్థమైందా అండి? ఈ ఆలోచనలు ఎలా గమనించాలి అంటే పూర్తిగా డిటాచ్మెంట్తో గమనించాలి. ఏ విధమైనటువంటి ఏ విధమైనటువంటి ఆలోచనకు అతుక్కుపోకుండా.
కంప్లీట్గా డిటాచ్మెంట్ ఉంటే ఎట్లా గమనిస్తాం? సో మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఒక మెంటల్ టోల్ గేట్ లేదా మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర మనం నిలబడ్డాం. ఆలోచనలు వస్తున్నాయి, ఒక్కొక్క ఆలోచనని గమనించాలి, డిటాచ్మెంట్తో గమనించాలి. ఏమని గమనించాలి మరి? అని అతుకుపోకూడదు. మరి ఏం చూడాలి వాటిల్లో? ఇది ఆనందాన్ని ఇచ్చే ఆలోచన, బాధ పెట్టే ఆలోచన, గతానికి సంబంధించిందా భవిష్యత్తుకి సంబంధించిందా అని చూడాలంతే. ఇండివిజువల్ ఆలోచన చూడాలి. ఆ ఆలోచనకు ఇంకో ఆలోచన లింక్ చేయకూడదు. మెడ నొప్పి అనగానే మెడ నొప్పి నుంచి ఎంఆర్ఐ, ఎంఆర్ఐ నుంచి సర్జరీ, సర్జరీ నుంచి కాలు చేయబడిపోవడం, అలా లింక్ వేయకూడదు. మెడ నొప్పి, మెడ నొప్పి అంటే ఆనందాన్ని ఇచ్చేదా బాధ పెట్టేదా? బాధ పెట్టేది, అంతే, జస్ట్ అంతే. చూసి పంపించేయడం అంతే. ప్రతి ఆలోచనని గమనించడం, ఆనందాన్ని ఇచ్చేదా బాధ పెట్టేదా, గతానికి సంబంధించిందా భవిష్యత్తుకు సంబంధించిందా అని గమనించి పంపించేస్తాం. అది వెళ్ళిపోయింది, ఇంకొక ఆలోచన వస్తుంది, దాన్ని కూడా మనం గమనిస్తాం. ఆనందాన్ని ఇచ్చేదా బాధ పెట్టేదా, హ్యాపీ థాటా సాడ్ థాటా ఫ్యూచర్ థాటా పాస్ట్ థాటా పంపించేస్తాం. నెక్స్ట్ ఇంకొక ఆలోచన వస్తుంది, దాన్ని కూడా గమనిస్తాం, పంపించేస్తాం. ఇలా ఒక్కొక్క ఆలోచనని గమనించి పంపించేసిన తర్వాత ఇంకొక ఆలోచన రావడానికి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఒక ఆలోచన వెళ్ళిపోయింది, ఇంకొక ఆలోచన ఇంకా రాలేదు, గమనించడానికి ఇప్పుడు ఏమీ లేదు. ఆ స్థితే శూన్యస్థితి, థాట్లెస్ స్టేట్ అనమాట. ఇప్పుడు మన మన లక్ష్యం ఏంటంటే ఆ శూన్యస్థితిని సాధించడం. దానికోసం మనం బలవంతంగా ఆలోచనల్ని ఆపము, వచ్చే ఆలోచనల్ని గమనిస్తున్నాం, ధైర్యంగా చూస్తున్నాం. కళ్ళు మూసుకున్నాక ఆలోచనలు రావద్దు అలా ఆపము. ఓకే, వచ్చే ప్రతి ఆలోచనని గమనిస్తూ పూర్తి డిటాచ్మెంట్తో గమనిస్తూ నెమ్మది నెమ్మదిగా ఆలోచన లేని స్థితి కోసం ప్రయత్నిస్తున్నాం. సంకల్పం ఏంటి? ఆలోచన రావద్దు అని. వస్తే డిటాచ్మెంట్తో చూస్తాం, లేకపోతే ఆ స్థితిని ఎంజాయ్ చేస్తాం, అంతే. సో ఇవాళ అది ప్రాక్టీస్ చేసి చూద్దాం. ఒక మూడు సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుందాము. శ్వాస తీసుకున్న తర్వాత మనం ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర మనం ఉన్నాము, మనమే ఆలోచనలు చెకింగ్ చేస్తున్నాం. ఏం చెకింగ్ చేస్తున్నాము? వచ్చే ఆలోచన హ్యాపీ థాటా, సాడ్ థాటా, పాస్ట్ థాటా, ఫ్యూచర్ థాటా, ఆనందాన్ని ఇచ్చేదా, బాధ పెట్టేదా, గతానికి సంబంధించిందా, భవిష్యత్తుకు సంబంధించిందా గమనించి పంపించేస్తాం. ఇంకొక ఆలోచన వస్తుంది, మళ్ళీ దాన్ని కూడా అలాగే గమనించి పంపిస్తాం. అలా ఆలోచనలు వెళ్ళిపోగా మళ్ళీ కొత్త ఆలోచనలు రాకపోతే ఆ మధ్యలో ఉన్న స్థితే శూన్యస్థితి, దాన్ని గమనిస్తాం. మూడు సార్లు శ్వాస తీసుకుంటాం. ఆ తర్వాత ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఏముండవు, మన ప్రయత్నం మనం చేద్దాం.
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాము. యోగా హాల్కి వెళ్దాము లేచి. బొట్టు పెట్టుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే బొట్టు పెట్టించుకోండి.